విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లో సైతం పాల్గొనాలని కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ జీ సృజన తెలిపారు. ఒలింపిక్ డే సందర్భంగా నగరంలోని రాజ్విహార్ కూడలి నుంచి అవుట్డోర్ స్టేడియం వరకు పరుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల్లో పాల్గొంటే క్రమశిక్షణ అలవాటు అవుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
సో మీ అందరికీ తెలుసు, స్పోర్ట్స్ ఒకప్పుడు మన మన ఇండియాలో ఏంటంటే ఎక్కువ తల్లిదండ్రులు అయినా కూడా ఏంటంటే ఎడ్యుకేషన్ మీద చూపించినంత ఇంట్రెస్ట్ మనకు స్పోర్ట్స్ మీద చూపించరు. బట్ ఈ మధ్య కాలంలో పేరెంట్స్ కూడా కొద్దిగా అవేర్నెస్ వచ్చి ఈ స్పోర్ట్స్ మీద కూడా ఎక్కువ దృష్టి పెడుతున్నారు. విద్యార్థులందరికీ నేను చెప్పేది ఏంటంటే ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. అది ఓన్లీ మన కెరీర్ పరంగా కారం కాకుండా మన హెల్త్ పరంగా కూడా స్పోర్ట్స్ మనకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఈ మధ్య పేరెంట్స్ కూడా చిల్డ్రన్స్ని మామూలుగా ఈ స్పోర్ట్స్ అకాడమీస్ వాటిని కూడా జాయిన్ చేపిస్తున్నారు. ఈవెన్ మన మన పిఎం మోడీ గారు కూడా మన ఇండియాలో ఒలింపిక్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి కూడా మనకు ఆయన ప్లాన్ చేస్తున్నారు. సో కాబట్టి మీ అందరూ అకాడమిక్స్తో పాటు స్పోర్ట్స్లో కూడా రాణించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ
పిల్లలందరూ మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము అనేది ముందుగా గుర్తించాలి. క్రీడల్లో మనం ముఖ్యంగా నేర్చుకునేది క్రమశిక్షణ. మన జీవితంలో ఒక హోలిస్టిక్ డెవలప్మెంట్ జరగాలి అంటే విద్యతో పాటు క్రీడలు, కళలు కూడా ఒక మనిషిని పూర్తి స్థాయిలో ఒక పరిపూర్ణమైన మనిషిగా రూపొందించడంలో సహాయం చేస్తాయి. విద్య ఏ విధంగా మనకి జ్ఞానాన్ని ఇచ్చి మనల్ని మెరుగుపరుస్తుందో అదేవిధంగా క్రీడలు కూడా మనకి చాలా జీవితంలోని పాఠాలు నేర్పిస్తాయి.